శ్రీకృష్ణ జన్మాష్టమిని దేశవ్యాప్తంగా హిందువులు ఘనంగా జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరవ తేదీన janmastami జరగనుంది. అయితే చాలా మందికి ఈ janmastami వేడుకలు ఎందుకు నిర్వహిస్తారో అవగాహన ఉండదు. ఇక ఈ వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమి వెనుక ఉన్న అసలు కథ గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ janmastami. ఈ కథను మొదలు పెట్టే ముందు కృష్ణ జన్మాష్టమిని అష్టమి రోజునే ఎందుకు జరుపుకుంటారో కూడా తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం దుష్టరాజు కంసుడు మధురను పాలించేవాడు. ఆ రాజు తన సామ్రాజ్యాన్ని విస్తరించడానికి తన సోదరిని యదురాజు వాసుదేవునికి ఇచ్చి వివాహం చేస్తాడు. వివాహం తర్వాత కంసుడు వాసుదేవుని నమ్మకాన్ని పొందాలనుకుంటాడు. కనుక నూతన వధూవరులకు విలాసవంతమైన బహుమతులు ఇవ్వాలని నిర్ణయిస్తాడు. అతను వివాహరథం పగ్గాలు చేపట్టినప్పుడు తన సోదరి యొక్క ఎనిమిదవ సంతానం నుంచి తన కోసం మరణం ఎదురు చూస్తుందని స్వర్గం నుంచి ఒక స్వరం వినిపిస్తుంది. అప్పుడు నిజానికి కంసుడు దేవకినే చంపాలనుకుంటాడు. కానీ చివరకు కంసుడు సమ్మతించి దేవకి దంపతులకు పుట్టిన ఆరుగురు పిల్లలను ఒక్కొక్కసారి వధించాడు. దేవకి మళ్లీ గర్భవతి అయినప్పుడు కంసుడు మళ్లీ ఆ దంపతుల బిడ్డను చంపాలని ఆలోచిస్తాడు. విష్ణువు జైల్లో కనిపించి నీకు ఎనిమిదవ సంతానం విష్ణువు అవుతాడని, కంసుణ్ణి అంతం చేస్తాడని వాసుదేవునికి చెప్పి, అలాగే బిడ్డ పుట్టాక ఏం చేయాలో కూడా విష్ణువు వాసుదేవునికి చెప్పి అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. ఆ రోజు రాత్రి ఉరుములు మెరుపులతో చీకటి పడుతుంది. విష్ణువు సూచన మేరకు వాసుదేవుడు తన దివ్య కుమారుడిని చెరకు బుట్టను తీసుకుని రాజభవనం నుంచి బయలుదేరతాడు. అతడు యమునా నదిని దాటి గోకులం గ్రామానికి చేరుకుంటాడు. గోకుల అధిపతి నంద, అతని భార్య యశోద నవజాత కుమార్తెతో బిడ్డను మార్పిడి చేస్తాడు. ఆ విధంగా కృష్ణుడు గోకులంలో పెరిగి చివరికి తన మేనమామ అయిన కంసుణ్ణి చంపుతాడు. కంసుణ్ణి సంహరించి లోక కళ్యాణం కోసం భగవంతుడు తీసుకున్న నిర్ణయమే ఆ మహావిష్ణువు భూమిపై మానవ రూపంలో శ్రీకృష్ణుడిగా జన్మించడం. ఇందుకుగాను ప్రతి ఏటా మనం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటాం. ఇది శ్రీకృష్ణుడి జన్మాష్టమిపై స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి రామరాజ్యం యూట్యూబ్ ఛానల్.